Welcome to T10. నేను రేవతి. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో వాస్తవ స్థూల దేశోత్పత్తి 6.5% నుంచి 7% వరకు వృద్ధి సాధిస్తుందని ఆర్థిక సర్వే అంచనా వేసింది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ సోమవారం పార్లమెంట్లో 2023-24 సంవత్సరపు ఆర్థిక సర్వేను ప్రవేశపెట్టారు. దేశ ఆర్థిక వ్యవస్థకు దిశానిర్దేశం చేసే ఈ సర్వే దేశంలో బలమైన వృద్ధి రేటు కొనసాగుతుందని తెలిపింది. ప్రపంచ ఆర్థిక పరిస్థితులు అనిశ్చితిలో ఉన్నప్పటికీ గత ఆర్థిక సంవత్సరంలో దేశంలో వృద్ధి రేటు బాగానే ఉందని చెప్పుకొచ్చింది. క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఆశాజనకంగా లేకపోయినప్పటికీ ఆర్థిక సర్వే మాత్రం అంతా బాగుంది, మున్ముందు కూడా బానే ఉంటుంది అంటూ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేసింది. ఈ ఏడాదిలో అంతర్జాతీయంగా భౌగోళిక రాజకీయ ఘర్షణలు పెరిగితే సరఫరాలకు ఆటంకం కలగవచ్చునని, వినియోగ వస్తువుల ధరలు పెరగవచ్చునని, ద్రవ్యోల్బణ ఒత్తిడులు అధికమవుతాయని, పెట్టుబడుల ప్రవాహం నిలిచిపోతుందని, ఈ పరిణామాలన్నీ రిజర్వ్ బ్యాంక్ ద్రవ్య విధానాన్ని ప్రభావితం చేయవచ్చునని తెలిపింది. అయినప్పటికీ భవిష్యత్తుపై ప్రజలకు ఆశలు కల్పించే ప్రయత్నం చేసింది. ఈ సంవత్సరం సాధారణ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నందున పంటలు బాగా పండుతాయని, గ్రామీణ ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుందని తెలిపింది. ప్రభుత్వం అనుసరిస్తున్న ధరల స్థిరీకరణ విధానం కారణంగా ద్రవ్యోల్బణం అదుపులో ఉంటుందని చెప్పుకొచ్చింది. కార్పొరేట్ సంస్థల ఆర్థిక పరిస్థితి బాగుందని, కాబట్టి ప్రైవేటు పెట్టుబడులు పెరుగుతాయని అంచనా వేసింది. ప్రతికూల వాతావరణ పరిస్థితులు, పంట నష్టాల కారణంగా గత 2 సంవత్సరాలలో ఆహార ధరలు పెరిగాయని తెలిపింది. వివిధ రంగాలలో ఉద్యోగాలపై కృత్రిమ మేధ ఏ విధంగా ప్రభావం చూపుతుందో చెప్పలేమని ఆర్థిక సర్వే తెలిపింది. చైనా నుంచి భారత్లోకి విదేశీ సంస్థాగత పెట్టుబడులు పెరుగుతున్నందున దేశీయ ఎగుమతులు వృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయని, ఫలితంగా అంతర్జాతీయ సరఫరాల వ్యవస్థలో మనకు మరిన్ని అవకాశాలు లభిస్తాయని ఆశాభావం వ్యక్తం చేసింది. అనారోగ్యకరమైన ఆహార అలవాట్లు కారణంగా ప్రజలు వ్యాధుల బారిన పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేస్తూ ప్రజలు మంచి ఆహార అలవాట్లను అలవర్చుకోవాలని సూచించింది. ఈ సంవత్సరంలో మన వసూళ్లు 3.7% పెరిగి 12.400 కోట్ల డాలర్లకు చేరుతాయని, వచ్చే ఏడాది 4% పెరిగి 12.990 కోట్ల డాలర్లకు పెరుగుతాయని అంచనా వేసింది. ఈ సంవత్సరంలో మన వసూళ్లు 3.7% పెరిగి 12.400 కోట్ల డాలర్లకు చేరుతాయని, వచ్చే ఏడాది 4% పెరిగి 12.900 కోట్ల డాలర్లకు పెరుగుతాయని అంచనా వేసింది. ఆటోమొబైల్ రంగంలో ప్రభుత్వం ప్రకటించిన ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకాల కారణంగా 67,690 కోట్ల మేరకు పెట్టుబడుల ప్రతిపాదనలు వచ్చాయని, వీటిలో 14,000 కోట్లు కార్యరూపం దాల్చాయని తెలిపింది. వీటిలో 14,000 కోట్లు కార్యరూపం దాల్చాయని తెలిపింది. ఉపాధి కల్పన, మూలధనపు వ్యయం వంటి విషయాలలో ప్రైవేటు రంగం మరింత క్రియాశీలకంగా వ్యవహరించాలని ఆర్థిక సర్వే కోరింది. దేశానికి ఆర్థిక ద్రవ్య సుస్థిరత చేకూర్చడంలో శాసనకర్తలు కీలక పాత్ర పోషించారని ప్రశంసించింది. దీనిని నిలుపుకోవాలంటే దేశీయంగా కొన్ని చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని నొక్కి చెప్పింది. 2021-22 నుంచి ప్రైవేటు పెట్టుబడులు కూడా పెరగడం మొదలైందని తెలిపింది. కొన్ని ఆహార వస్తువుల ధరలు అధికంగా ఉన్నప్పటికీ మొత్తం మీద ద్రవ్యోల్బణం అదుపులోనే ఉందని చెప్పింది.
2022-23తో పోలిస్తే 2023-24లో వాణిజ్య లోటు తగ్గిందని గుర్తు చేసింది. జీడీపీలో కరెంటు ఖాతా లోటు 0.7% ఉన్నదని, చాలినన్ని విదేశీ మారక ద్రవ్య నిల్వలు ఉన్నాయని వివరించింది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో జీడీపీ వృద్ధి రేటు 8.2%గా నమోదైంది. 2024-25లో ఇదే వృద్ధి రేటు సాధిస్తామని గత ఆర్థిక సంవత్సరంలో కేంద్రం అంచనా వేసింది. వచ్చే ఏడాది మార్చితో ముగిసే ఆర్థిక సంవత్సరానికి 7.2% వృద్ధి రేటు నమోదవుతుందని ఆర్బీఐ అంచనా చేసింది. అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ, ఆసియా అభివృద్ధి బ్యాంక్ వంటి ప్రపంచ సంస్థలు 7% వృద్ధి రేటును అంచనా వేశాయి. గడిచిన 3 ఆర్థిక సంవత్సరాలలోనూ జీడిపి వృద్ధి రేటు 7%కి పైగానే నమోదైంది. కానీ ఆర్థిక సర్వే మాత్రం వీటన్నిటికంటే తక్కువగా 6.57% వృద్ధి రేటును మాత్రమే అంచనా వేయడం గమనార్హం. దేశ ఆర్థిక వ్యవస్థ బలంగా, స్థిరంగా ఉన్నప్పటికీ దేశీయంగా అనేక సవాళ్లు ఎదురవుతున్నాయని కేంద్ర ప్రభుత్వం ముఖ్య ఆర్థిక సలహాదారు వి అనంత నాగేశ్వరన్ చెప్పారు. ఆయన ఆధ్వర్యంలోనే ఆర్థిక సర్వే రూపొందింది. వాణిజ్యం, పెట్టుబడులు, వాతావరణం వంటి కీలక అంతర్జాతీయ అంశాలపై ఒప్పందాలు కుదుర్చుకోవడం చాలా కష్టంగా మారిందని ఆయన తెలిపారు. పార్లమెంటు సమావేశాల సందర్భంగా ప్రతిపక్షాలపై ప్రధాని Modi పలు వ్యాఖ్యలు చేశారు. పార్లమెంటు విలువైన సమయాన్ని ప్రతిపక్షాలు వృధా చేస్తున్నాయని విమర్శించారు. ఇది వరకు జరిగిన సభల్లో 2.5 గంటలు తనపై ప్రతిపక్షాలు నోటికొచ్చినట్లు మాట్లాడాయి. ప్రజాస్వామ్య సంప్రదాయాల్లో ఇలాంటి వ్యాఖ్యలకు తావుండదు. వీటన్నింటినీ దేశం నిశితంగా పరిశీలిస్తోంది. ప్రతిపక్షాలు నిర్మాణాత్మక సలహాలు ఇవ్వాలి. కనీసం ఈ సమావేశాలైనా సజావుగా సాగుతాయని ఆశిస్తున్నా అని అన్నారు. కానీ ప్రతిపక్షాల అరుపుల మధ్య వాటిలో చాలా మంది వారి సమస్యలను సభాసాక్షిగా వినిపించలేకపోయారు. ఇక నుంచైనా సమావేశాలను సజావుగా సాగనిస్తూ ప్రజల ఆకాంక్షలను సభలో వినిపించనివ్వండి. 60 ఏండ్ల తర్వాత వరుసగా మూడోసారి ఓ పార్టీ అధికారంలోకి రావడం ఇదే తొలిసారి. మూడోసారి అధికారం చేపట్టాక తొలి బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నాం అని Modi వ్యాఖ్యానించారు. సుపరిపాలనకు ఈ బడ్జెట్ ముఖ్యమైనది. రాబోయే 5 ఏళ్లకు ఇది దిశానిర్దేశం చేస్తుంది. 2047 వికసిత్ భారత్ లక్ష్యానికి బలమైన పునాది అవుతుంది. గత 3 ఏళ్లలో దేశం 8% ఆర్థిక వృద్ధిని సాధించింది. దేశంలో పెట్టుబడిదారులకు సానుకూల వాతావరణం ఉంది. అందుకు తగినట్టు వేల సంఖ్యలో కంపెనీలు భారత్కి వచ్చి పెట్టుబడులు పెడుతున్నారు. లక్షల్లో ఉద్యోగాలు కల్పిస్తున్నారని Modi పేర్కొన్నారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.